Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ Saritha. Today recipe egg fried rice అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఈ ఫ్రైడ్ రైస్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కడాయి పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇందులోకి నేను త్రీ ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాను. ఈ త్రీ ఎగ్స్ని ఇలా బీట్ చేసుకోవాలి స్పూన్తో. ఇలా బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ ఎగ్ మిశ్రమాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని ఎక్కువ కదపకుండా లైట్గా కలుపుకుంటూ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఈ మిశ్రమం అనేది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి హాఫ్ కప్పు ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టిన పావు cup cabbage, half cup carrot, అలాగే రెడ్ క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ ఇది ఒక హాఫ్ కప్పు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజ్జెస్ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు సన్నగా తరిగిన బీన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజ్జెస్ అన్నీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పొడి పొడిగా ఉన్నటువంటి బాస్మతి రైస్ని వేసుకొని కలుపుకోవాలి. రైస్ని హై ఫ్లేమ్లో టాస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వెనిగర్ తీసుకోవాలి. దీంతో పాటుగా two tablespoons soya sauce, అలాగే green chilli sauce two tablespoons, దీంతో పాటుగా టూ టేబుల్ స్పూన్స్ సెజ్వాన్ సాస్ను తీసుకొని బాగా హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చివరిగా ఇందులోకి హెల్త్ ఇష్యూస్ రీత్యా అజినోమోటాకు బదులుగా అరోమాటిక్ పౌడర్ అనేది యూస్ చేస్తున్నాను. మీకు అది దగ్గరలో అవైలబుల్లో లేకపోతే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని వేడిగా ఉన్నప్పుడు మనం టమోటా కచప్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింప్లీ అండ్ సూపర్ రెసిపీస్ కోసం మన సన్ రైజ్ జోష్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.